హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Srinadhareddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే, kuwait ప్రభుత్వం kuwait సాధారణ స్థితికి చేరుకుంటున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి డాక్టర్ బాసిల్ గారు ఒక వార్తా సమావేశంలో మాట్లాడుతూ, కువైట్కి ప్రస్తుతానికి ఎవరైతే వస్తుంటారో వారందరూ గతంలో ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటిని అలాగే పాటించాలని చెప్తున్నారు. వాటిలో ప్రస్తుతానికి ఎలాంటి మార్పులు లేవని చెప్తున్నారు. ఒకవేళ ఫ్యూచర్లో ఏదైనా మార్పులు ఉంటే చెప్తాం, కానీ ప్రస్తుతానికి మాత్రం యథావిధిగా కొనసాగుతాయని చెప్తున్నారు. అంటే kuwait గవర్నమెంట్ అప్రూవ్ చేసినటువంటి వ్యాక్సిన్స్లో ఏదైనా ఒక వ్యాక్సిన్ రెండు డోసులు తీసుకుని ఉండాలి. వాటిని కువైట్కి సంబంధించిన వెబ్సైట్లో అప్లోడ్ చేసి వాటికి అప్రూవల్ వచ్చిన తర్వాత ఇమ్యూని అప్లికేషన్లో లాగిన్ అయ్యి ఉండాలి. అది ఫస్ట్ పాయింట్, అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఉండాలి. దాని తర్వాత kuwait మొబైల్ ఐడిలో రిజిస్టర్ చేసుకుని ఉండాలి. దాని తర్వాత మీరు టికెట్ తీసుకొని బయలుదేరడానికి ముందు kuwait ముసాఫర్లో రిజిస్టర్ చేసుకొని బయలుదేరడానికి డెబ్బై రెండు గంటలకు ముందుగా మీరు పీసీఆర్ టెస్ట్ చేసుకొని అప్పుడు కువైట్కి రావాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్లో అయితే కనుక ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పేసి ఆయన చెప్పారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు కువైట్కి రావాలనుకుంటున్నారో వారు kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పూర్తి సామర్థ్యంతో ఓపెన్ చేస్తున్నారు కదా, గతంలోలాగా మనం ఎలాంటి పీసీఆర్ టెస్టులు కానీ ముసాఫర్లు కానీ అలాంటివి ఏం లేకుండా టికెట్ తీసుకుని వెళ్ళిపోవచ్చేమో అని అనుకోవచ్చు బహుశా మీరు. అలాంటిది ఏం లేదు. ప్రాసెస్ అయితే కనుక సాధారణంగా అలాగే ఉంటుంది. ఒకవేళ మార్పులు ఉంటే టికెట్ రేట్లలో మార్పులు ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది రావడానికి అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి టికెట్ ధరల్లో మార్పులు ఉండొచ్చు తప్ప మిగతా ప్రాసెస్ అంతా యాజ్ it ఈస్గా ఉంటుందని చెప్పేసి ఆరోగ్య శాఖ మంత్రి గారు తెలిపారు. కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఈ నెల అంటే అక్టోబర్ నెలాఖరికల్లా కువైట్లో ఉన్నటువంటి అన్ని క్వారంటైన్ సెంటర్స్ని మూసివేస్తున్నట్టు చెప్తున్నారు. అలాగే కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే కరోనా వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో, అలాగే ఇకపైన ఏవైతే కొత్త కరోనా కేసులు వస్తాయో వీరికి చికిత్స అందించడానికి జాబర్ హాస్పిటల్ మరియు మిష్రఫ్ గ్రౌండ్స్లోని ఫీల్డ్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రమే వారికి చికిత్స అందిస్తారని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే కువైట్లో ఇకపైన క్వారంటైన్ అనేటువంటి మాట అయితే కనుక ఉండదు. ఎవరికైనా క్వారంటైన్లో ఉండాల్సిన అవసరం లేదు. వచ్చే ముందు పీసీఆర్ టెస్ట్ చేయించుకుని వస్తాం, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పీసీఆర్ టెస్ట్ చేయించుకుంటాం. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి తగ్గట్టు మెడిసిన్స్ ఇస్తారు, వాటికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. మరీ ఇబ్బంది అయితే మాత్రం ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ జాబర్ హాస్పిటల్ కావచ్చు, అలాగే మిష్రఫ్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఫీల్డ్ హాస్పిటల్ కావచ్చు, ఇలాంటి చోట్ల ట్రీట్మెంట్ అందిస్తారు. అంతే తప్ప క్వారంటైన్లో ఉంచడం అనేటువంటిది అయితే కనుక ఉండ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇల్లు అఫీషియల్గా చెప్పారు కదా, క్వారంటైన్ సెంటర్స్ అన్ని తీసేస్తున్నామని చెప్పేసి చెప్పారు. కాబట్టి క్వారంటైన్ అనేటువంటి మాట అయితే కనుక ఉండదు. బహుశా ఉంటే హోమ్ క్వారంటైన్ ఉండొచ్చు, అది కూడా ఇంకా అఫీషియల్గా తెలియదు. ఒకవేళ పెట్టినా కూడా హో క్వారంటైన్లో ఉండాలని చెప్పేసి హోమ్ క్వారంటైన్ అంటే ఇండ్లలో ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఒక వారం రోజులు హోమ్ క్వారంటైన్ ఉండాలని చెప్తున్నారు. కానీ మధ్యలో మనం పీసీఆర్ టెస్ట్ చేయించుకుని నెగిటివ్ వస్తే ఆ క్వారంటైన్ కూడా తీసేస్తున్నారు. కాబట్టి ఒకవేళ ఫ్యూచర్లో ఉన్నా కూడా, ఒకవేళ ఏదైనా ఖచ్చితంగా పెట్టాల్సి వచ్చినా కూడా హోమ్ క్వారంటైన్ పెట్టచ్చు తప్ప బయట ఉన్నటువంటి అంటే పెయిడ్ క్వారంటైన్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఉండకపోవచ్చు.
కువైట్లో రేపటి నుంచి మసీదుల్లో ప్రార్థనలు సామాజిక దూరం పాటించకుండానే మనం ప్రార్థనలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్య జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం తప్పకుండా పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే మాస్కులు ఇలాంటివి ధరించాల్సి ఉంటుంది తప్ప సామాజిక దూరం అయితే కనుక పాటించాల్సిన అవసరం లేదు. గత వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, kuwait గవర్నమెంట్ బహుశా ఈ సంవత్సరం కైమాలు అంటే ఎడారిలో టెంట్లు వేసుకుంటుంటారు కదా, వాటికి అనుమతి ఇచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఎందుకంటే కువైట్లో కరోనా కేసుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. దీని కారణం చేత అనుమతి ఇవ్వచ్చు. లాస్ట్ ఇయర్ అయితే ఇవ్వలేదు కానీ ఈసారి ఇవ్వచ్చు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. మనం అనుకున్న విధంగానే kuwait గవర్నమెంట్ కూడా ఈ సంవత్సరం శీతాకాలపు ఈ కైమాలు ఏవైతే ఉంటాయో వాటిని వేసుకోవడానికి గవర్నమెంట్ ఆమోదం తెలిపింది. రేపు నెల అంటే నవంబర్ పదిహేనో తారీఖు నుంచి మార్చి పదిహేనో తారీఖు వరకు శీతాకాలం ఉంటుంది. ఈ కాలంలో ఎడారిలో ఈ కైమాలు అంటే టెంట్లు వేసుకోవడానికి గవర్నమెంట్ అనుమతి కల్పించింది. వాటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే ఫుడ్ కోర్టులు మరియు సెక్యూరిటీ పాయింట్లను ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్రత్యేకమైనటువంటి స్థలాలను కూడా కేటాయించింది. కువైట్కి సంబంధించిన విద్యాశాఖ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు కొత్త ఉపాధ్యాయుల కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి విద్యాశాఖ వాళ్ళు సుమారు ఒక ఏడు వందల వీసాలను జారీ చేసినట్టు చెప్తున్నారు. ఈ ఏడు వందల వీసాల్లో ఆల్రెడీ కొంతమంది కువైట్కి కూడా చేరుకున్నారు. వీరు విధులకు హాజరయ్యే ముందు తప్పనిసరిగా మెడికల్ టెస్టులు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ టెస్టుల్లో అన్ని సానుకూలంగా వచ్చినట్టయితే వాళ్ళు విధులకు హాజరవ్వచ్చు. ఒకవేళ అందులో ఏదైనా అన్ఫిట్ అయినట్టయితే కనుక వారు తప్పనిసరిగా వారి దేశాలకు తిరిగి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీలో ఫస్ట్ సెక్రటరీ మరియు ఎంబసీ ప్రతినిధిగా పనిచేసినటువంటి ఫహద్ అహ్మద్ ఖాన్ సూరి గారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఈయన కువైట్లోని ఎంబసీలో పలు హోదాల్లో పనిచేశారు గత మూడు సంవత్సరాలుగా. ఫ్రెండ్స్, ఈ నెల పన్నెండో తారీఖున మనం ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, రాజంపేటకు సంబంధించినటువంటి గంగాధర్ అనేటువంటి అతను ఇంతకుముందు కువైట్లో ఉండేవాడు. దాని తర్వాత ఇంటికి వెళ్ళి రీసెంట్గానే మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇతనికి ఒక్కసారిగా ఆరోగ్యం విషమించింది. అంటే కిడ్నీలు మరియు ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ వేలూరు సిఎంసి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎవరైనా దాతలు ఉంటే అతన్ని ఆదుకోండి అని చెప్పేసి మనం వీడియో పోస్ట్ చేస్తాం. దానికి స్పందించి చాలామంది దాతలు కూడా అతనికి ధన సహాయం అందించారు. అయితే డాక్టర్లు ఎంతగానో శ్రమించారు ఇతన్ని కాపాడడం కోసం, కానీ వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆఖరికి ఇతన్ని కాపాడలేకపోయారు. అతని ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. ఈ ఇతని యొక్క భార్య అలాగే తల్లి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి నా తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఒక డౌట్ అడుగుతున్నారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఈ కొత్త వీసాలు అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అన్ని రకాల వీసాలు ఇష్యూ చేస్తారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి ముప్పై సంవత్సరాల వయసు కన్నా ఎక్కువ ఎవరికైతే ఉంటుందో ఆడవారికి, అలాంటి వారికి మాత్రం వీసాలు పుడతాయని మనం చెప్పుకున్నాం. దీనిపైన చాలామందికి ఒక సందేహం ఉంది, ఓన్లీ గృహ కార్మికులైనా అందరికీ ఆ ఏజ్ లిమిట్ అనేది వర్తిస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారం ఓన్లీ గృహ కార్మికులు అంటే kadim వీసా ఎవరికైతే అప్లై చేసుకుంటుంటారో అలాంటి వారిలో ఆడవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేటువంటి ఉంది.
ముప్పై సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి kadim వీసాలు అనేటువంటిది పుట్టవు. దానికన్నా ఎక్కువ వయసు ఉంటే కనుక పుడతాయి. మగవాళ్ళకైతే కనుక ఆ నిబంధన లేదు, వాళ్ళకి మామూలుగానే వీసాలు పుడతాయి. గతంలో ఎలా ఉండిందో సేమ్ అలాగే. సో అందులో అయితే కనుక మార్పు ఏం లేదు. మన వాళ్ళు అనుకుంటున్నారు సూన్ వీసా వాళ్ళకి కూడా ఏజ్ లిమిట్ వర్తిస్తుందని చెప్పేసి, సూన్ వీసాలకైతే కనుక లేదు ఫ్రెండ్స్. ఫ్యామిలీ వీసా కానీ మామూలు సూన్ కానీ ఇలాంటి వాళ్ళకైతే కనుక మామూలుగా గతంలో ఏ విధంగా అయితే వీసాలు పుడుతున్నాయి అదే విధంగా పుడతాయి. ఓన్లీ kadim వీసాల్లో ఇంట్లో పనిచేయడానికి వచ్చేటువంటి ఆడవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేటువంటి నిబంధన వర్తిస్తుంది. ఫ్రెండ్స్, మనం గత రెండు నెలలుగా హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చర్చించుకుంటున్నాం. మనం ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు చాలామంది వీటికి స్పందించి హెల్త్ ఇన్సూరెన్స్కి అప్లై చేసుకున్నారు. ఆ వారి కార్డులు కూడా వారి చేతికి అందిపోవడం జరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఇప్పుడు మీకు ఒక మంచి ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. రానున్న దీపావళిని పురస్కరించుకొని ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఒక ఆఫర్ని ప్రకటించారు. ఎవరు సరిపడే ప్రీమియం ఒకేసారి చెల్లిస్తారు వారికి స్పాట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు.
మూడు సంవత్సరాలకి.
అది ప్రస్తుతానికి ఆఫర్ ఉంది. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మీరు చేయించుకోవచ్చు. అంటే మామూలుగా గతంలో అయితే కనుక ఒక సంవత్సరానికి చేయించుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఒక సంవత్సరానికి కాకుండా మూడు సంవత్సరాలకు ఒకేసారి మీరు డబ్బులు కట్టినట్టయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. దాంతోపాటు ఇంకొక ఆఫర్ని కూడా ప్రకటించారు. మూడు సంవత్సరాల వరకు యాక్సిడెంటల్ కవరేజ్ పాలసీని కూడా వీళ్ళు ఫ్రీగా అందిస్తున్నారు. అది కూడా ఒక పది లక్షల రూపాయలకి. అంటే ఈ మూడు సంవత్సరాల వరకు మనం జనరల్గా అయితే కనుక యాక్సిడెంటల్ కవరేజ్ పాలసీ చేయించుకోవాలంటే అడిషనల్గా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఎవరైతే మూడు సంవత్సరాలకు ఒకేసారి అమౌంట్ కడతారో వారికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటుగా ఈ అడిషనల్గా ఈ పది లక్షల రూపాయల యాక్సిడెంటల్ బీమా బీమాను కూడా వీళ్ళు ఉచితంగా అందిస్తున్నారు. ఎవరైనా మీరు ఇన్సూరెన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక ఈ బెనిఫిట్స్ మీకు అందుతాయి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఒక డౌట్ అడుగుతున్నారు. అన్న, మేము ఒకసారి ప్రీమియం తీసుకున్న తర్వాత నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదంటే అవకాశం ఉండదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఒకసారి మనం ప్రీమియం తీసుకున్న తర్వాత లైఫ్ టైం మనం రెన్యువల్ చేయించుకోవడానికి అవకాశం అయితే కనుక ఉంటుంది. ఈ సంవత్సరం మనం కట్టాము, రేపు సంవత్సరం మళ్ళీ రెన్యువల్ చేయించుకోవచ్చు, ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ మనం రెన్యువల్ చేయించుకోవచ్చు. అది మనం ఒక సంవత్సరానికైనా రెన్యువల్ చేసుకోవచ్చు, మూడు సంవత్సరాలకైనా కూడా రెన్యువల్ చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. రెన్యువల్ చేసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఇంకో కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే ఒకసారి కడితే మళ్ళీ ఎప్పుడు మనం రెన్యువల్ చేయించుకోవాల్సిన అవసరం లేదా, లైఫ్ టైంకి అదే సరిపోతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. అది లైఫ్ టైంకి అయితే కాదు ఫ్రెండ్స్, మనం ఎన్ని సంవత్సరాలకైతే ప్రీమియం కడతామో అన్ని సంవత్సరాలకు మాత్రమే అది వ్యాలిడిటీ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మనం రెన్యువల్ అయితే కనుక చేయించుకోవాల్సి ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఇంకా కొంతమందికి ఒక డౌట్ ఉంది, మేము ఈ పాలసీ అయితే కనుక తీసుకుంటామంటే అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకుంటాం, అయితే ఇందులో క్లెయిమ్ వస్తుందన్న గ్యారంటీ ఏమిటి, మాకు వస్తుందా రాదా అని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంది. సో దాని గురించి ఏమని చెప్పేసి నేను ఒక కేసును అయితే కనుక మీకు తీసుకురాబోతున్నాను. ఇతను మన భారతదేశంలోని వైజాగ్ సంబంధించిన అతను. ఇతను వృత్తిరీత్యా సౌదీకి రావడం జరిగింది. అయితే గత సంవత్సరం ఇతను ఒక యాక్సిడెంట్ కారణంగా తన కాలు అయితే కనుక పూర్తిగా డ్యామేజ్ అయింది. అయితే అతను అక్కడ సౌదీలో ట్రీట్మెంట్ తీసుకున్నారు, రెండు నెలల ట్రీట్మెంట్ తీసుకున్నా అతనికి ఏమాత్రం ఉపయోగం లేకపోవడంతో ఇండియాకి వెళ్ళిపోయారు. అయితే అదృష్టవశాత్తు అతను యాక్సిడెంట్కి ముందే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. దాంతో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతన్ని కాంటాక్ట్ చేశారు. అతను మీరు రండి, ప్రాబ్లం లేదని చెప్పేసి క్లెయిమ్కి అప్లై చేసుకొని ఆ క్లెయిమ్ కూడా అతనికి పూర్తిగా లభించింది. ఆ ఆపరేషన్కి ఎంతైతే డబ్బులు ఖర్చు అవుతుందో ఆ డబ్బులు మొత్తం అతనికి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే చెల్లించారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు ఒకసారి కావాలంటే గమనించవచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు. నేను ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం వాస్తవ్యుడిని. నేను రెండు వేల పంతొమ్మిదిలోనే వృత్తిరీత్యా సౌదీ అరేబియా వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి తర్వాత వెళ్ళిన తర్వాత కరోనా మహమ్మారి అనేది మన ప్రపంచమంతటా వ్యాపించడం జరిగింది. అలాగే మా ఫ్యామిలీలోనే మా వైఫ్కి కూడా కరోనా ఎఫెక్ట్ వచ్చింది. దాంతో నేను భయపడ్డాను. భయపడి నేనైతే అక్కడ ఉన్నాను, మరి మా ఫ్యామిలీ అయితే ఇక్కడ ఉంది. ఎవరైనా వచ్చి మనిషి సాయం అయితే చేయగలరు కానీ డబ్బు సాయం అయితే చేయలేరు అనే ఉద్దేశంతో నేను కేర్ ఇన్సూరెన్స్ సంస్థలోనే ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. కేర్ ఏజెంట్ వారు కృష్ణ గారు నాకు వారిని సంప్రదించడం జరిగింది. వారిని సంప్రదించగానే వారు ఐదు లక్షల ప్రీమియంతో నేను ఆయన ద్వారా ప్రీమియం అనేది తీసుకోవడం జరిగింది. తర్వాత గత రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదహారో తారీఖున నాకు సౌదీ అరేబియాలో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు చాలా హైట్ నుంచి పడిపోవడం జరిగింది. ఆ పడిపోయినప్పుడు నాకు కాలు విరిగింది. కాలు ఫ్రాక్చర్ అవడంతో అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ ట్రీట్మెంట్ చేశారు. కానీ రెండు నెలలు గడిచినా కూడా నాకు రికవరీ జరగలేదు, బోన్ హీలింగ్ అవ్వలేదు, సక్సెస్ సక్సెస్ఫుల్గా అక్కడ ట్రీట్మెంట్ జరగలేదు. దాంతో నేను ఇండియాకి రావడం జరిగింది. ఇండియా వస్తున్న సమయంలో నాకు ఈ కేర్ కోసం నేను తీయించుకున్నాను కదా అని గుర్తొచ్చి ఆయనతో ఏజెంట్ గారితో నేను సంప్రదించడం జరిగింది. ఆయన సకాలంలో స్పందించి పర్వాలేదు రండి, వెంటనే మీరు చేయించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మీకు కేర్ అన్ని విధాలుగా సహాయపడుతుంది అని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ రాగానే ఇండియా రా ఇండియా రా వచ్చిన వెంటనే డాక్టర్ గారిని కన్సల్ట్ చేశాను. అదే మన ఏజెంట్ ఏజెంట్ కూడా ఏజెంట్ గారిని కూడా కన్సల్ట్ చేసిన వెంటనే ఆయన స్పందించి వెంట వెంటనే నాకు అప్రూవల్ అనేది ఇప్పించడం జరిగింది. త్వర త్వరగా అప్రూవల్ చేసిన ఇవ్వడం ద్వారా నాకు ఆపరేషన్ అనేది సకాలంలో జరిగింది. ఆపరేషన్ సకాలంలో జరగడంతో నాకు విజయవంతంగా ఆపరేషన్ అనేది విజయవంతం జరిగింది. దాంతో నా కాలు ఇప్పుడు బాగానే ఉంది, క్యూర్ అయింది కాస్త. అయితే ప్రతి ఒక్కరికి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మనకి లాభాలు అయితే కనుక చాలా ఎక్కువగా ఉంటాయి, నష్టాలు అయితే కనుక ఏమీ ఉండవు. మనం ఖర్చు పెట్టేది తక్కువే, కానీ మనకి అవసరమైనప్పుడు దీని నుంచి మనం ఎక్కువగా లాభాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక సీరియస్ హెల్త్ ఇష్యూ వచ్చింది, లేదంటే ఒక సర్జరీ చేయాలి, ఇలాంటి సమయంలో మనకి మనం పెట్టిన డబ్బు కన్నా పది రెట్లు ఎక్కువగా మనం చూపించడానికి అవకాశం ఉంటుంది. మనం ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెడతాం అంతే, కానీ మనకు ఒక ఐదు లక్షల రూపాయల వరకు ప్రీమియం ఉంటుంది. ఏ సమయం ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఈ సంవత్సరం మనం బాగానే ఉండొచ్చు, రేపు సంవత్సరం ఏదైనా ఇబ్బంది రావచ్చు, ఈ రోజు బాగుండొచ్చు, రేపు ఏదైనా ఇబ్బంది రావచ్చు, మనకు తెలియదు. కాబట్టి మన ఫ్యామిలీ కోసం, మన కోసం హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది చాలా ముఖ్యం. ఇంకా ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా అంటే తీసుకోవడానికే ట్రై చేయండి. మీకు ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నేను హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్కి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు కనుక్కొని మీకు నచ్చితేనే ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. కానీ మ్యాక్సిమం మీరు చేయించుకోవడానికే ట్రై చేయండి. మీకు దీనిపైన ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా ఆ ఏజెంట్ని అడగచ్చు, లేదంటే మనకి యూట్యూబ్ అంటూ ఒకటి ఉంది కదా, ఆ యూట్యూబ్లో హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల ఉపయోగాలు ఏమిటి, దాన్ని తీసుకోకపోవడం వల్ల నష్టాలు ఏమిటి అనేది మీరు ఒకసారి సెర్చ్ చేయండి. దానికి సంబంధించిన ఒకటికి పది వీడియోలు మీరు చూడండి. దాని తర్వాత కావాలంటే మీరు అప్లై చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ ఫ్లైట్ టికెట్స్ గురించి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళడానికి టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇండియా నుంచి కువైట్కి రావడానికి కూడా లిమిటెడ్గా సీట్లు అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్నటువంటి ఏరియాల వారీగా ట్రావెల్స్ వాళ్ళ నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లు కాల్ చేసి మీరు పూర్తిగా కనుక్కుని టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో రెండు వందల నలభై ఆరు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల ఎనిమిది వందల యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పదిహేడు దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా మనం కువైట్ విషయానికి వచ్చినట్టయితే కువైట్కి సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు ఇవాళ రిపోర్ట్ ఇంకా విడుదల చేయలేదు. ఇవాళ రిపోర్ట్ రాగానే యూట్యూబ్లోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే నిన్న కువైట్ మొత్తం మీద ఇరవై ఒక్క కొత్త కరోనా కేసులు నమోదై నలభై రెండు మంది ఈ కరోనా నుంచి కోలుకున్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఈ కరోనా కారణంగా ఎలాంటి మరణాలు కానీ సంభవించలేదు. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే ముందుగా మన భారతదేశంలో మనం నిన్నటి విషయం చూసుకున్నట్టయితే నిన్న దేశం మొత్తమే సుమారుగా పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కొత్త కరోనా కేసులు నమోదై పదిహేడు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది కరోనా నుంచి కోలుకున్నారు. నూట అరవై మంది కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. అదే మనం ఇవాళ విషయానికి వచ్చినట్టయితే ఇవాళ ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం మేరకు పద్నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కొత్త కరోనా కేసులు నమోదై పదహారు వేల ఐదు వందల ఇరవై మూడు మంది కరోనా నుంచి కోలుకున్నారు. రెండు వందల ఎనిమిది మంది కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. ఇంకా దేశవ్యాప్తంగా సుమారుగా ఒక లక్ష డెబ్బై వేల ఎనభై ఆరు మంది కరోనా వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మహారాష్ట్రలో గడిచిన నాలుగు గంటల్లో పదిహేను వందల డెబ్బై మూడు కొత్త కరోనా కేసులు నమోదై కేరళలో ఎనిమిది వేల ఏడు వందల ముప్పై మూడు, కర్ణాటకలో మూడు వందల అరవై ఐదు కేసులు చొప్పున నమోదై. అదే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో గడిచిన నాలుగు గంటల్లో నాలుగు వందల తొంభై మూడు కొత్త కరోనా కేసులు నమోదై ఐదు వందల యాభై రెండు మంది కరోనా నుంచి కోలుకున్నారు. ఏడుగురు ఈ కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఐదు వేల ఐదు వందల మంది ఈ కరోనా వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణ ప్రభుత్వం ఇవాళ రిపోర్ట్ ఏదైనా ఇంతవరకు విడుదల చేయలేదు. ఇవాళ రిపోర్ట్ రాగానే యూట్యూబ్లోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు.
అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారుగా ఇరవై నాలుగు కోట్ల ముప్పై లక్షల కేసులు నమోదు కాగా అందులో ఇరవై రెండు కోట్ల మంది ఇప్పటివరకు కరోనా నుంచి కోలుకున్నారు. సుమారుగా నలభై తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల మంది కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ జాబ్ వేకెన్సీ గురించి వెయిట్ చేస్తుంటారు. వారి కోసం చెప్పేసి నేను కొంత సమాచారాన్ని అందిస్తాను. అయితే అక్కడ వేకెన్సీ ఉంటే దానికి సంబంధించిన సమాచారం మాత్రమే నేను మీకు అందించగలను. దానికి సంబంధించిన పూర్తిగా మీరే కాల్ చేసి కనుక్కున్నప్పుడు ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే నేను ఇచ్చినటువంటి నెంబర్కి మీరు ఎవరికైనా ఒక రూపాయికి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు పే చేసి ఆ జాబ్ కానీ వెళ్ళినట్టయితే దానికి ఈ ఛానల్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు జాబ్ వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు, ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇద్దరు వర్కర్లు కావాలని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి రబియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి టెంపరీగా ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. ఒక ఐదు నెలలు పనిచేయడానికి మాత్రమే కావాలంటే జీతం కూడా సుమారుగా రెండు వందల దినాల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ముబారక్ ఆల్ కబీర్ ఈ ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్తున్నారు. ఆ ఇంట్లో ఒక పాప ఉందంటే ఆ పాపను చూసుకోవడానికి మాత్రమే కావాలని చెప్తున్నారు. వంట కానీ అలాగే క్లీనింగ్ work కానీ ఏమి ఉండవని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి రవి ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో టెంపరీగా పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. జీతం కూడా సుమారుగా రెండు వందల దినాల వరకు ఉంటుందంట. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి హవలి ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక మక్తబ్లో పనిచేయడానికి ఒక ఆఫీస్ బాయ్ కావాలని చెప్తున్నారు. అది కూడా టెంపరీగా పనిచేయడానికి కావాలంటే జీతం అయితే కనుక నూట యాభై నుంచి రెండు వందల దినాల వరకు ఉంటుందని చెప్తున్నారు. అలాగే టైమింగ్స్ అయితే మాత్రం తెల్లవారితో ఏడున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి నసీం ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్తున్నారు. జీతం కూడా సుమారుగా రెండు వందల యాభై నాలుగు వరకు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో వేదశ్రీ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. నిఖిల్ రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. మరియు హనీష్ రెండో సంవత్సరం పుట్టినరోజు రేపు జరుపుకోబోతున్నారు. వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారందరికీ కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసి ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ అప్డేట్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ వాళ్ళకి ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.